కార్తీక మాసం నాలుగవ రోజు. కార్తీక మాసం అంటేనే దీపాల మాసం. ఈ నెలలో దీపం వెలిగించడం చాలా పవిత్రం. ఈ దీపాలనైతే ఆవు నెయ్యి ఇంకా నువ్వుల నూనెతో వెలిగిస్తారు. నువ్వుల నూనె దీపం పితృదేవతలకు సంతృప్తి, పాపనాశకమని చెబుతారు. ఇంకా ఆవు నెయ్యి దీపం దేవతలకు ప్రసన్నం చేస్తుందని చెప్తారు. ఈ నూనెల్లో శక్తివంతమైన పోషకాలు ఉంటాయి. ఇవి వెలిగినప్పుడు గది శుద్ధి అవుతుంది. ఇంకా హానికరమైన సూక్ష్మ కణాలు తగ్గుతాయి. మనసుకి శాంతి, శరీరానికి శుభ్రత వస్తుందని నమ్ముతారు. ఇక్కడైతే ఒక చిన్న కథ గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు భూమి మొత్తం చీకటితో కప్పబడి ఉండగా దేవతలు భూమి మీదకి వచ్చి ప్రజలను ఆశీర్వదించాలనుకున్నారు. కానీ ఆ తీవ్ర చీకటిని చూసి భయపడ్డారు. మహర్షి నారదుడు వారిని ఆశీర్వదించి ఇలా చెప్పారు: దీపాలను వెలిగించండి. దీపాల వెలుగు చీకటిని తొలగిస్తుంది. శాంతి, సుఖ సంపద మరియు సానుకూల శక్తులు వస్తాయని. అందుకే మనం కార్తీక మాసంలో దీపాలు వెలిగిస్తూ చీకటిని ఇంకా అశుభ శక్తుల్ని తొలగించాలని ప్రార్థిద్దాం. మళ్ళీ రేపు కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళడం మర్చిపోకండి.